హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. మార్నింగే లేచి ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. తర్వాత ఏంటంటే పాలు పెట్టేశాను, ఇంకో పక్క హాట్ వాటర్ కూడా పెట్టేశాను. తర్వాత కొంచెం అంబలు చేద్దాం కదా అనేసి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకో పక్క అయితే రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నానండి. ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఒక్కోసారి అర్లీగా చేసేసుకుంటాను. ఇవాళ అయితే కొంచెం ఫాస్ట్గా చేసేసానండి వర్క్ అనేది మాత్రం. ఈలోపు హస్బెండ్ లేచారు. లేచి లేవగానే వాటర్ ఇచ్చేసాను. ఆ తర్వాత ఏంటంటే కొంచెం టీ కూడా పెట్టేశాను. ఈలోపు డస్ట్బిన్ తీసుకెళ్ళడానికి వస్తారు కదండి. ఇవాళ ఈసారి ఏంటో త్వరగా వచ్చేస్తున్నారండి. ఈ హడావిడిలోనే వాళ్ళు కూడా రావడం అనమాట. ఫాస్ట్గా ఆల్టర్నేటివ్ డేస్ వస్తారు కదా, రాగానే వాళ్ళకి పడేస్తాం అనమాట. ఎక్కడ పడితే అక్కడ పడేసుకుంటే మనకే కదండి చెత్తగా ఉంటుంది. సో వాళ్ళు వచ్చే వరకు అయితే స్టోర్ చేసి వాళ్ళు వచ్చాకే వేస్తామండి. దానివల్ల ఏంటంటే మనకి కొంచెం నీట్గా ఉంటుంది కదా మన అట్మాస్ఫియర్ కూడాను. మనం ఉన్న ప్రదేశాలు కూడా శుభ్రంగా ఉంచుకుంటేనే కదండి మనం హెల్తీగా ఉంటాము. సో అది మాత్రం బెటర్ అండి అలా పడేసుకోవడం. ఎక్కడ పడితే అక్కడ పడేస్తే వేస్ట్ అంతా ఎక్కువైపోయి చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. దానివల్ల ఏంటంటే మస్కిటోస్ ఎక్కువైపోవడం, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. బ్లాగ్లోకి వచ్చేస్తే ఈరోజు ఏంటంటే గుడ్లును గులివిందులు ఉంటాయి కదండి, ఎండువి అంటే డ్రై ఫిష్ ఉంటాయి కదా, అవైతే ఇవాళ వండుతున్నానండి. చాలా చాలా బాగుంటాయండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతాయి అనమాట, అంత బాగుంటాయి. అవి ఫ్రై చేశాను కానీ కొంచెం సాల్ట్ ఎక్కువైనట్టుగా అనిపించింది. ఇది కర్రీ చేస్తే మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ గుడ్లును నెత్తళ్ళు అంటే నెత్తళ్ళు కాదు, ఈ గులివిందులు అనమాట. చాలా బాగున్నాయి. ఎలా ఉంటాయి ఏంటో అనుకొని తీసుకున్నాను కానీ చాలా టేస్టీగా ఉన్నాయి. కర్రీ మాత్రం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుందండి కర్రీ అయితే మాత్రం. రసం పెట్టేశాను ఇంకో పక్క. ఇంకో పక్క ఏంటంటే కర్రీ కోసం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ముందుగా బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అంతా బాగా వేగిపోయిన తర్వాత, కానీ దానికన్నా ముందు మనం నెత్తళ్ళు ఫ్రై చేస్తాం కదా, అలా ఫ్రై చేసుకోవాలి. గులివిందులు మంచిగా క్లీన్ చేసుకోవాలండి. కానీ క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ పక్కన దాని ఫిన్స్ ఉంటాయి కదండి, అవి గుచ్చేస్తాయి అన్నమాట. పక్కన ఉంటాయి కదా, అవి చాలా షార్ప్గా ఉంటాయి. నాకైతే గుచ్చి లోపల ఉండిపోయింది అనమాట. అది నెమ్మదిగా తీసుకున్నాను, కానీ చాలా జాగ్రత్తగా క్లీన్ చేయాలి. వాటి పైన తొక్క కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఒక చాక్ తీసుకొని కొంచెం హాట్ వాటర్ వేసాం అనుకోండి, మొత్తం అంతా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అలా క్లీన్ చేసుకొని చక్కగా కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి.
నేను ఈరోజైతే గుడ్లును ఆ గులివిందులు కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకో పక్క రసం పెట్టేశాను. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి బాగా అనమాట. ఎగ్స్ కూడా ఫ్రై చేస్తాను ఆల్రెడీ. మంచిగా ఎర్రగా వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకొని రెగ్యులర్గా మనం కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే మసాలా అదేం అవసరం లేదు. మీకు మసాలా పెట్టి కుక్ చేసుకోవాలనుకుంటే మసాలా పెట్టి కుక్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చేసేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ మాత్రం. అంటే ఇప్పుడు చికెన్ తినకూడదు అని అంటున్నారు కదండి, బర్డ్ ఫ్లూ ఏదో వస్తుందంట, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఒక 1 month to 1.5 month వరకు చికెన్ అవాయిడ్ చేస్తే మంచిదని నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే హెల్త్ కన్నా ఇంపార్టెంట్ ఏమీ కాదు కదండి. మంచిగా ఉంటే తర్వాతైనా తినొచ్చు. ఇప్పుడు తినేసి హెల్త్ పాడు చేసుకునే కన్నా కొన్నాళ్ళు మానేయండి అంటే మానేయడం మంచిది. ఎగ్స్ కూడా వద్దంటున్నారు. అంటే ఇప్పుడు నేను కుక్ చేస్తున్నాను అనుకుంటారేమో కానీ ఇవి చాలా రోజులైందండి తీసుకొచ్చి. అంటే ఇప్పుడు రీసెంట్గా తెచ్చి కుక్ చేసుకోవడం మాత్రం మంచిది కాదటండి. ఎగ్స్, చికెన్ కొన్ని రోజులు అవాయిడ్ చేస్తే మంచిది. మటన్, ఫిష్ అంటే సీ ఫుడ్ ఇలాంటివి తినొచ్చు, పర్వాలేదు. అవి మనం ఎలాగో అవి తింటాం కాబట్టి అవి తెచ్చేసుకొని అవి హ్యాపీగా కుక్ చేసుకొని తినొచ్చు అనమాట. ఒక 1 month to 1 month, 1.5 month మానేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. నేనైతే యాక్చువల్గా ఏమనుకున్నానంటే ఎయిర్ ఫ్రైయర్ ఎలాగో తీసుకున్నాం, మొన్న డిమార్ట్లోనైతే ఈ తందూరి మసాలా తీసుకున్నానండి. చెక్క తందూరి చేద్దాము, మీ అందరికీ రెసిపీ షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఎయిర్ ఫ్రైయర్లోని వితౌట్ ఆయిల్ చేద్దాం అనుకున్నాను. కానీ కొన్ని రోజులు మానేస్తే మంచిది కదా. ఆ తర్వాత మీకైతే మంచి మంచి రెసిపీస్ నేను చూపిద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా రెడీగా ఉండండి, నాకు కంప్లీట్గా సపోర్ట్ చేయండి. మంచి మంచి రెసిపీస్ మీకోసం చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ తర్వాత ఏంటంటే వ్లాగ్లోకి వచ్చేస్తే రసం చెప్పాను కదండి, రసం పెట్టేశాను. ఆ రసంకైతే తాలింపు వేసేసుకుంటున్నాను. ఇంగు వేసి తాలింపు వేస్తున్నానండి. ఇంగు వేస్తే మంచి అరోమా వస్తుందండి రసం అయితే మాత్రం, చాలా టేస్టీగా భలే ఉంటుంది తెలుసా అండి. మంచిగా ఆ ఇంగు ఫ్లేవర్ అనేది మనం రసంలో వేసుకుంటే అది తింటుంటే అరోమా అయితే మాత్రం చాలా బాగుంటుందండి. సో రసం అయితే తాలింపు వేస్తాను. చాలా బాగా వచ్చిందండి వాళ్ళ రెసిపీస్ అన్నీ మంచిగా వచ్చాయి. అంటే చికెన్ వద్దన్నారు కదా, కొన్ని రోజులైతే మానేద్దామని మేమైతే అనుకున్నాము. ఆ తర్వాత పాప అన్నదనమాట, తను తినను అనేసి. నేను కొంతమందికి సీ ఫుడ్ అంటే డ్రైవి ఇష్టం ఉండదు కదండి, తను కూడా కొంచెం అలాగే ఫీల్ అయిందనమాట. వద్దు నాకు లెమన్ రైస్ చేయండి అంటే లెమన్ రైస్ చేసేస్తున్నాను తన కోసం సింపుల్గానే. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మంచిగా వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసి అది మంచిగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఉప్పు సరిపడా ఉప్పు వేసుకొని అది బాగా వేగిపోయిన తర్వాత మనం రైస్ వేసుకొని లాస్ట్లో నిమ్మకాయ పిండేసుకుంటే లెమన్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఫాస్ట్గా అయ్యేది అదే కదండి. అప్పటికప్పుడు చెప్పింది నాకు వద్దు అనేసి అనగానే మరి ఇంకేం చేస్తాం, మరి తినలేనిది మనం పెట్టినా వాళ్ళు తినరు కదా. సో అందువల్ల నేను ఇంకెందుకని ఇబ్బంది పెట్టడం అనేసి లెమన్ రైస్ అయితే చేసేసాను.
వాళ్ళకి ఇష్టం లేనిది మనం పెట్టినా ఇబ్బంది పడతారు కదా. ఇష్టమైనది పెడితే తింటారు కదా హ్యాపీగా అనేసి నేనైతే అదే ఫాలో అవుతాను. తినను అంటే మాత్రం బలవంతం చేయనండి. ఆ తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ హస్బెండ్ ఏమో కైమా తీసుకొచ్చారు. దానికోసం అయితే మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే నేను ఏం చేశానంటే ముందుగా కైమా అన్నది కుక్కర్లో బాయిల్ చేస్తాను. బాయిల్ చేసి తర్వాత కర్రీ చేశాను. ప్రాసెస్ అంతా ఏం చూపించలేదు కానీ ఇంకో పక్క ఏంటంటే ఈవినింగ్ స్నాక్ కింద రోల్ కూడా చేస్తున్నాను. మసాలా కోసం అయితే అన్ని దినుసులు, తర్వాత ధనియాలు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ అన్నీ వేసి పేస్ట్ చేసేస్తానండి. ఎండు కొబ్బరి, మిరియాలు, గసగసాలు, జీలకర్ర, షాజీరా అన్నీ వేసి పేస్ట్ చేస్తాను. చాలా బాగుంటుందండి మసాలా అయితే మాత్రం. అంత స్పైసీగా ఉండదు, అలాగని స్పైసీనెస్ తక్కువ అని ఉండదు, మీడియంగా వేసి చేస్తాను. నాన్ వెజ్ అయితే మాత్రం మంచిగా కుక్ చేస్తాను నేను. హస్బెండ్ ఇష్టంగా తింటారనమాట. సో అందుకోసం మంచిగా చేసి పెడతానమాట. ఒక 2 ఎండుమిర్చి కూడా వేసేసాను. ఆ తర్వాత ఇంకో పక్క ఏంటంటే రోల్ చేస్తున్నాను. చపాతీ ఉన్నాయండి, 2 చపాతీ ఉంటే సింపుల్గా చేసేస్తున్నాను. దేవుడి సామాన్లు తోమాను అనమాట, అవన్నీ తీసుకెళ్ళిపోయి లోపల పెట్టేస్తున్నాను. మళ్ళీ నాన్ వెజ్ అంతా వాటి మీద తుల్లుతాయేమో అని భయంకి చపాతీ ముందుగా కాల్చేసుకొని పక్క, అంటే ఫుల్గా మనం కాల్చక్కర్లేదు, ఒక 60% కాల్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే రోల్ వేస్తాం కదా, ఈ రోల్లో హెల్దీ వర్షన్లో అనమాట. కొంచెం క్యారెట్, టమాటో ఇవన్నీ వేసి, ఉల్లిపాయ ఇవన్నీ వేసి చపాతీ మీద పెట్టి ఒకసారి 2 సార్లు కాల్చేసిన తర్వాత చపాతీ పెట్టి రోల్ చేసుకొని కొంచెం టమాటో కెచప్ వేసుకుంటే రోల్ అయితే రెడీ అయిపోద్ది. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టామనుకోండి హ్యాపీగా తింటారండి. నేనైతే ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టేస్తానమాట. అంటే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా అన్న లెక్కలో అయితే నేను రోల్ చేసి పెట్టేశాను. ఒక 2 రోల్స్ తిన్నాం అనుకోండి హ్యాపీగా టమ్మీ ఫిల్ అయిపోతుంది. ప్రోటీన్కి ప్రోటీన్, హెల్దీ వర్షన్, క్యారెట్ ఇవన్నీ వేసాను కదండి, మంచిగా టేస్టీగా తింటారు. మనం సపరేట్గా క్యారెట్ ఇచ్చామంటే వాళ్ళు తినరు కదా, ఇలా వాటిల్లో మనం ఇంక్లూడ్ చేస్తాం అనుకోండి వాళ్ళకి ఇంటేక్ అనేది బాగుంటుంది అనమాట. ఫుడ్ మంచిగా అన్నీ కరెక్ట్గా బాడీలోకి వెళ్తాయి కదా, ఈ ప్రోటీన్ అని క్యారెట్లో ఉన్నవి అంతా మొత్తం అంతా బాడీలోకి వెళ్తాయి కదా. పిల్లలు చాలామంది ఇష్టపడరు కదండి క్యారెట్, ఆనియన్, టమాటో తినడానికి. ఇలా మనం ఇంక్లూడ్ చేస్తాం అనుకోండి హ్యాపీగా తినేస్తారు. చూడ్డానికి కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా అయితే చేసేసానండి. చాలా టేస్టీగా వచ్చే రోల్.
టేస్ట్ కూడా యమ్మీగా ఉందండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు bye friends, take care, see in the next blog.